హాయ్ తాడిపత్రి, అందరు ఎలా ఉన్నారు? నేను ఒక నాలుగు క్వశ్చన్లు అడుగుతాను మిమ్మల్ని, మరి మీరు కరెక్ట్ జవాబు ఇవ్వాలి. మీ ఊరు ఏ ఊరు? నంబర్ వన్ క్వశ్చన్, మీ ఊరు ఏ ఊరు? మీరు ఏ మీ ఊరు గురించి ఎప్పుడైనా ఆలోచించినారా? రెండో క్వశ్చన్, మీ ఊరు గురించి ఎప్పుడైనా ఆలోచించినారా? మూడో క్వశ్చన్, మీ ఊరికి మీరు ఏం చేశారు? మూడో క్వశ్చన్, మీ ఊరికి మీరు ఏమి చేశారు? నాలుగోది, మీ ఊరికి మీరు ఏమైనా చేయాలని అనుకుంటే డబ్బులు అవసరమా? మీ ఊరికి మీరు ఏమైనా చేయాలని అనుకుంటే డబ్బులు అవసరమా? మరి ఈ నాలుగు క్వశ్చన్లకి మీరందరూ మన కోసం, మన మన ఊరి కోసం జవాబులు చెప్పండి. సో మీరు జవాబులు చెప్పండి, రేపు నేను చెప్తా దీని జవాబు. అలానే పదహైదు రోజులు ఉంటారు కాబట్టి ఇంట్లో రెస్ట్ తీసుకోవాలి కాబట్టి కనీసం ఇలా అయినా మా తాడిపత్రి ప్రజలతో మమేకమై ఉండాలనే ఉద్దేశంతోనే ఇదేదో స్టార్ట్ చేస్తున్నా. ఇది డైలీ ఇలా చాటింగ్ చెప్పండి మీరు, రేపు నా ఆన్సర్ వస్తుంది నాకు. మీరు ఎవరైనా కరెక్ట్ చెప్తే దానికి ఏదైనా చిన్న బహుమతి అయితే ఇవ్వగలను. This only for మన ఊరు. ప్రతి ఒక్కరు మన ఊరు గురించి ఆలోచించాలి. ఎందుకంటే మీరందరూ దేవుడు లాంటి వాళ్ళు. నిజంగా నేను అదృష్టవంతుణ్ణి, లేకపోతే మీ ముందర ఉండేవాడిని కాదు. చాలా సీరియస్గానే పరిస్థితి. మళ్ళీ మీరు మీ యొక్క ఆదరామానంతోనే దేవుళ్ళు మీరే. ఈరోజు ఇలా అన్నా అంటే మీ వల్లనే. Next three years will do miracles. Town అంటే ఎలా ఉండాలనో నేను చూపిస్తా, ఇండియాలో ఎలా ఉండాలి. Good, thank you.